హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's Kitchen. New Year స్పెషల్గా ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా చేసుకునే అచ్చం మనం బేకరీలో కొంటే మనం cake అనేది ఎలా ఉంటుందో cool cake as it is అదే పర్ఫెక్షన్ తోటి అదే టేస్ట్ తోటి ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడూ బయట కొనకుండా ఒక్కసారి ఈ న్యూ ఇయర్కి మీరు మీ స్వయంగా మీ చేతులతోటి cake అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అదే టేస్ట్ తోటి ఉంటుందన్నమాట, బేకరీ స్టైల్ టేస్ట్ తోటే. అది ఎలా చేసుకోవాలో ఏంటనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేవి మీకు చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ అయితే మనం sponge cake చేసుకుందాము. sponge cake అయితే మనకు కావాల్సింది ఫస్ట్ అయితే ఒక మూడు గుడ్లు అనమాట. గుడ్లను పగలగొట్టేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఎలక్ట్రికల్ బీటర్ తోటి ఈ విధంగా పేల్ ఎల్లో కలర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోండి. లేకపోతే మిక్సీ జార్లో వేసుకునైనా ఈ విధంగా బీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది బీట్ చేసేటప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పంచదార పౌడర్ని త్రీ బ్యాచెస్ లాగా వేసుకుంటూ బ్లెండ్ చేసుకోండి. అవి అది పంచదార వేస్తున్నట్లయితే హాఫ్ కప్ వేసుకోండి, పౌడర్ అయితేనేమో వన్ కప్ వేసుకోండి. ఈ విధంగా నురగొచ్చేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. అలా చేసేటప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ కరిగించి పెట్టుకున్న బటర్ కానీ వేసుకోవాలి. సో వేసుకొని ఈ విధంగా పేల్ ఎల్లో కలర్ వచ్చేంత వరకు, అంటే మనకి పైన ఒక ఫామ్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. అలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. లేకపోతే స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంది అనుకుంటే కనుక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. లైట్గా ఫ్లేవర్ ఉంది అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అది కూడా మరొకసారి బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి అయితే జల్లెడ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, కొంచెం అంటే చిటికెడు ఉప్పు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. సో బ్లెండ్ చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే స్పాచులా తోటి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోకి కలుపుకున్నా పర్వాలేదు. సో ఇలా కలుపుకున్నాక ఇందులోకి కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. మీకు ఎక్కువైపోతాయి అనుకుంటే కనుక టూ బ్యాచెస్లా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే కరెక్ట్గా అయితే పావు కప్పు కరెక్ట్గా పడతాయి. ఇలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సో దీన్ని అయితే బటర్ పేపర్ పెట్టుకున్న ఒక cake టిన్లోకి అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక టెన్ మినిట్స్ ముందు ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే ఈ గిన్నెని పెట్టేసుకొని thirty five to forty minutes ఖచ్చితంగా బేక్ చేసుకోవాలి. మధ్యలో ఎట్టి పరిస్థితులు కూడా మూత తీయొద్దు. థర్టీ ఫైవ్ మినిట్స్ మీరు టైం పెట్టుకొని అప్పుడు చెక్ చేసుకోండి. ఇప్పుడు cake బేక్ అయ్యేలోపు ఇప్పుడైతే మనము విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకుందాము. సో విప్పింగ్ క్రీమ్ కోసం అయితే నేను స్టార్ విప్ అనే బ్రాండ్ తీసుకున్నాను. సో దీని ఇదైతే బాగా చల్లగా ఉండాలి. ఈ క్రీమ్ని నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. ఫుల్ అయితే వద్దండి. సో ఫుల్ ప్యాకెట్ అయితే మనకి బాగా ఎక్కువైపోతుంది క్రీమ్. ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా ఎంత చల్లగా ఉందో. సో అంత చల్లగా ఉంటేనే మనకి విప్పింగ్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్ స్టిఫ్ పీక్స్ అనేది వస్తాయి అన్నమాట.
ఇప్పుడైతే స్లో స్పీడ్ నుంచి హై స్పీడ్కి పెంచుకుంటూ దీన్ని విప్ చేసుకోవాలి. ఒకేసారి హై స్పీడ్ మీద పెడితే బాగా రాదనమాట. సో మనకి ఎలక్ట్రికల్ బీటర్లో మనకి సెవెన్ స్పీడ్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి ఒక్కొక్క వన్ మినిట్ని బట్టి మీరు పెంచుకుంటూ పోండి. అలానే లేకపోతే హై స్పీడ్లో పెడితే మాత్రం స్టిఫ్ పీక్స్ అస్సలు రావు అండ్ విప్పింగ్ క్రీమ్ కూడా పాడైపోయి సాఫ్ట్గా అయితే ఉండదన్నమాట. ఇందులోకి బ్లెండ్ చేసుకునేటప్పుడు ఒక one teaspoon vanilla essence కూడా వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఇలా స్టిఫ్ పీక్స్ ఉండాలన్నమాట. ఇలా క్రీమ్ అనేది పైకి లేపితే కింద అనేది జారకుండా అలా స్టిఫ్గా ఉంటే మనకి విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని అయితే cake తీసి మనం కట్ చేసుకునే లోపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాము. ఇప్పుడైతే cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. సో చూసారు కదా, చక్కగా పొంగింది. ఇప్పుడైతే ఈ కేక్ని బయటకు తీసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుదాము. ఈ చల్లారే లోపు ఇప్పుడైతే షుగర్ సిరప్ తయారు చేసుకుందాము. ఒక గిన్నెలోకి అయితే ఒక అరకప్పు వరకు వేడి నీళ్ళు పోసుకొని, అంటే గోరువెచ్చటి నీళ్ళు పోసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇలా చేయడం వల్ల మనకి కేక్లో వెనీలా ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. లేకపోతే మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కేక్ని డీమోల్డ్ చేసుకుందాము. చూసారు కదా, cake అనేది చాలా చక్కగా ప్లఫీగా స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే దీనిపైన బటర్ పేపర్ తీసేసి ఇప్పుడు దీని అయితే మనం లేయర్స్ కింద కట్ చేసుకోవాలి. మనకి cake అనేది ఎప్పుడైనా సరే డెకరేట్ చేయాలి అనుకున్నప్పుడు cake అనేది ఎప్పుడైనా సరే వెడల్పుగా ఉన్న గిన్నె కాకుండా కొంచెం లోతుగా పొడవుగా ఉన్న గిన్నె అయితే లేయర్స్ కట్ చేసుకోవడానికి బాగుంటుంది అండ్ డెకరేషన్ పర్పస్లో కూడా బాగుంటుంది అనమాట. వెడల్పుగా ఉంటే ఏంటంటే మనకి cake అనేది కిందకి అయిపోతుంది. అదే హైట్గా రావాలి, మంచి డెకరేషన్గా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం లోతుగా పొడవుగా ఉన్న గిన్నె తీసుకోండి. ఇప్పుడైతే కేక్ని నేను త్రీ లేయర్స్ కింద కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా స్పంజీగా గుల్లగా బాగా వచ్చింది cake అయితే. సో ఇప్పుడైతే దీన్ని త్రీ లేయర్స్ కింద కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే cake బోర్డు కానీ ప్లేట్ కానీ తీసుకొని మనమైతే దాని మీద కొంచెం విప్పింగ్ క్రీమ్ అప్లై చేసేసుకొని దాని మీద cake లేయర్ పెట్టుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే cake అనేది డెకరేట్ చేసేటప్పుడు అటు ఇటు జరగకుండా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడైతే షుగర్ సిరప్ తోటి cake లేయర్ మొత్తాన్ని కూడా బాగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నాక పైన విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకుని ఒక లేయర్ కింద ప్యాలెట్ నైఫ్ తోటి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ దానిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న చెర్రీస్ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి cake బైట్ బయట తినేటప్పుడు మనకి చెర్రీస్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అండ్ మీ దగ్గర చెర్రీస్ క్రష్ ఉన్నా సరే వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక లేయర్ పెట్టుకుని షుగర్ సిరప్తో తడుపుకున్నాక మళ్ళీ ఇంకొక లేయర్ విప్పింగ్ క్రీమ్ వేసేసుకుని దాన్ని కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ సేమ్ చెర్రీస్ ముక్కల్ని వేసేసుకొని పైన ఇంకొక లేయర్ కూడా కేక్ని cake లేయర్ పెట్టేసుకొని దాన్ని కూడా షుగర్ సిరప్ తోటి బాగా తడుపుకోవాలి. సో ఇప్పుడు మనం cool cake చేస్తున్నాం కాబట్టి షుగర్ సిరప్ ఎంత బాగా తడిపితే cake అనేది అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. లైట్గా వేయకుండా బాగా డిప్ అయ్యేలాగా షుగర్ సిరప్ తోటి తడుపుకోవాలి. ఇప్పుడైతే పైన లేయర్ తోటి కూడా విప్పింగ్ క్రీమ్ని ఈ విధంగా వేసేసుకొని చుట్టూ కూడా వేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ cake అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి విప్పింగ్ క్రీమ్ని. సో నేనైతే క్రమ్ కోట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత నేను మళ్ళీ డెకరేట్ చేసుకుంటాను. క్రమ్ కోట్ చేసుకున్నాక కేక్ని మళ్ళీ డెకరేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి cake అనేది చక్కగా కూల్ అయిపోయి ఆ పైన ఫస్ట్ ఏ లేయర్ అయితే మనం అప్లై చేసుకున్నామో విప్పింగ్ క్రీమ్ అనేది చక్కగా సెట్ అయిపోయి తర్వాత నెక్స్ట్ లేయర్ కింద మనం వేసుకున్న క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ నీట్గా డెకరేషన్ పర్పస్లో మనకి చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఒక వన్ అవర్ తర్వాత నేను మళ్ళీ విప్పింగ్ క్రీమ్ని పైన థిక్ లేయర్గా వేస్తున్నాను. ఇందాక మనం థిన్ లేయర్గా వేసాం కదా పల్చగా, ఇప్పుడే థిక్ లేయర్ కింద వేసేసుకుని ఎక్కడ కూడా మనకి cake అనేది కనిపించకుండా ఇలా నైఫ్ తోటి ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చుట్టూ కూడా మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా, మీరు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సరే పర్వాలేదు, జాగ్రత్తగా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలాంటి స్క్రాపర్స్ ఉన్నా సరే స్క్రాపర్స్ తోటి కూడా నీట్గా చేసుకోవచ్చు. స్క్రాపర్స్ లేకపోయినా మన దగ్గర పాత ఏటీఎం కార్డ్స్ కానీ ఇంకా వేరే కార్డ్స్ ఉంటాయి కదా, సో వాటితోటి కూడా నీట్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే స్క్రాపర్స్లో మనకి ఈ విధంగా జిగ్జాగ్ షేప్లో ఉన్న ఈ స్క్రాపర్ తోటి నేను ఈ విధంగా డిజైన్ చేసుకుంటున్నాను, మరీ ప్లెయిన్గా లేకుండా. సో ఇప్పుడు దాని మీద ఫ్లవర్స్ వేసుకోవడానికి నేను కొంచెం పింక్ కలర్ కోసం అని చెప్పేసి అందులో నేను కొద్దిగా పింక్ కలర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే cake అంతా కూడా వైట్ కలర్లో ఉంది కాబట్టి మనకి ఇష్టమైన కలర్ ఏదైనా వేసుకొని బీట్ చేసుకుంటే మనకు ఆ ఫ్లవర్స్ లుకింగ్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడైతే పింక్ కలర్ వేసుకొని నేను స్టార్ నోజల్ పెట్టేసుకొని ఈ విధంగా అన్నిటినీ కూడా స్టార్ ఫ్లవర్స్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మీరు ఫ్లవర్స్ వేసుకోవచ్చు. అండ్ ఇదంతా కం కంప్లీట్ cake కూడా మన క్రియేటివిటీని తగ్గట్టు మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇలానే చేయాలని ఏమిటి ఏమీ రూల్ లేదు. ఈ విధంగా చుట్టూ కూడా మొత్తం కూడా స్టార్ షేప్లో నేనైతే ఫ్లవర్స్ వేసేసుకున్నాను. అండ్ కింద కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. మీరు ఈ పింక్ ప్లేస్లో మీరు ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా డిజైన్ చేసుకున్న తర్వాత నేను తను తర్వాత ఇంకొంచెం విప్పింగ్ క్రీమ్లో నేను కొంచెం గ్రీన్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. గ్రీన్ కలర్ యాడ్ చేసుకొని ఈ ఫ్లవర్స్ మధ్యలో నేను లీఫ్ కలర్లో పెట్టుకున్నాను అనమాట.
మీరు ఈ మధ్యలో నేను స్టార్స్ పెట్టుకుంటున్నాను, లేకపోతే మీరు న్యూ ఇయర్కి చేసుకున్న, బర్త్డేస్కి చేసుకున్న హ్యాపీ బర్త్డే కానీ హ్యాపీ న్యూ ఇయర్ కానీ మీరు చాక్లెట్ గనాష్ తోటి కానీ లేకపోతే న్యూట్రల్ జెల్ తోటి కానీ మీరు నేమ్ రాసుకోవచ్చు. లేక చూసారు కదా, ఈ విధంగా అయితే నేను డెకరేట్ చేసుకున్నాను. దీని మీద మీరు చెర్రీస్ తోటి గార్నిష్ చేసుకోవచ్చు, లేకపోతే స్ప్రింకిల్స్ తోటి కూడా పెట్టుకోవచ్చు, చెర్రీస్ పెట్టుకోవచ్చు. చెప్పాను కదా ఇందాక నేను లీవ్స్ పెట్టుకున్నానని గ్రీన్ కలర్ తోటి ఇలా లీవ్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ మీ దగ్గర ఆ నాజల్స్ ఉండాలి అండ్ పైపింగ్ బ్యాగ్ ఉండాలి. ఇవి ఉంటేనే మీరు ఈ విధంగా డెకరేట్ చేసుకోగలరు. ఇవి బయట మనకి బేకరీ ఐటమ్స్ దొరికే షాప్స్లో దొరుకుతాయి. సో ఫైనల్గా అయితే నేను ఈ విధంగా డెకరేట్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది cool cake కాబట్టి కొంచెం ఆ షుగర్ సిరప్ అంతా వేసాము, అదంతా కూల్ అవ్వాలి కాబట్టి నేను ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక నేను cake కట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది cake అయితే. అండ్ టేస్ట్ కూడా యాజ్ it is Pakka bakery స్టైల్లోనే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో cake అయితే. సో నేను చెప్పిన మెజర్మెంట్స్ అనేవి పక్కాగా ఫాలో అయ్యి చేయండి. అండ్ విప్పింగ్ క్రీమ్ ఒక్కటి మీరు తెచ్చిపెట్టుకున్నారంటే మీరు ఇలాంటి ఎంతో చక్కటి cake అనేది ఈ న్యూ ఇయర్ స్పెషల్గా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట, బయట కొనకుండా పక్కా బేకరీ స్టైల్లో. బేకరీలో కూడా ఇంత బాగా అయితే డెకరేట్ చేసి ఇవ్వరు. మనం మన చేతులతోటి ఇంత హ్యాపీగా చక్కగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ న్యూ ఇయర్కి అనే కాదు, ఇలాంటి కేక్స్ అనేవి మనం అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటే బర్త్డేస్ కూడా మనం మనం కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, మీరు తప్పకుండా ఈ న్యూ ఇయర్కి ఇలాంటి కేక్స్ అనేవి తయారు చేయండి. అండ్ ఈ cake తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.